MS99 టీవీకి స్వాగతం.
ఉప్పలపాడు శ్రీ స్వయంభూ లింగేశ్వర స్వామి ఆలయంలో ఉత్సవ విగ్రహాల ఆవిష్కరణ. ఉప్పలపాడు గ్రామంలోని శ్రీ స్వయంభూ లింగేశ్వర స్వామి ఆలయంలో ఉత్సవ విగ్రహాల ఆవిష్కరణ, స్వామివారి కళ్యాణ మహోత్సవం మంగళవారం ఘనంగా జరిగింది. ఉత్సవ విగ్రహాల దాత విష్ణువర్ధన్ రెడ్డి మాట్లాడుతూ, విగ్రహదాత కావడం ఎన్నో జన్మల పుణ్యఫలం, స్వామి అనుగ్రహంతోనే ఈ సేవ చేయగలిగాను అని తెలిపారు. సుమారు 13 ఏళ్ల క్రితం ఈ ఆలయంలో తొలిసారి స్వామివారి కోసం హోమం నిర్వహించిన విషయాన్ని గుర్తు చేసుకున్న ఆయన, అప్పటి నుంచి ఆలయం దినదినాభివృద్ధి చెందుతూ నేడు అనేక మంది భక్తుల ఆదరణను పొందుతుందని పేర్కొన్నారు. స్వామిపై భక్తితో బెంగళూరు, హైదరాబాదు, విజయవాడ వంటి సుదూర ప్రాంతాల నుంచి కూడా భక్తులు తరలి వస్తున్నారని సంతోషాన్ని వ్యక్తం చేశారు. మునుముందు ఆలయ అభివృద్ధి కోసం గ్రామ పెద్దలు, భక్తులు రూపొందించిన ప్రణాళికలలో భాగంగా ఆలయానికి వెళ్లే ప్రధాన రహదారి నిర్మాణానికి ప్రభుత్వం అనుమతులు మంజూరు చేసినట్టు తెలిపారు. దాతల సహకారం కొనసాగితే స్వయంభూ లింగేశ్వర స్వామి ఆలయం పుణ్యక్షేత్రంగా అవతరిస్తుందనే నమ్మకం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ అయ్యస్వామి, పండుగ నాగేశ్వరరెడ్డి, పండుగ విష్ణువర్ధన్ రెడ్డి, గోపాలు, వీరశేఖర్, నాయని నరసింహులు, ఆలయ కమిటీ సభ్యుడు అయ్యస్వామి, భోజన ఏర్పాట్లు చేసిన Konthalapadu Maddaiah, class 1 contractor Venkateswarlu, గ్రామ పెద్దలు, భక్తులు పాల్గొన్నారు.
రెడ్డి. నేను గత 11-12 ఏళ్ల కిందట నేను హోమం చేయించాను ఇక్కడ. తర్వాత ఒక 2 ఇయర్స్ తర్వాత నేనే అనుకున్నా ఏం డెవలప్ కాలేదు అని అనుకున్నాను. తర్వాత మెల్లమెల్లగా బాగా డెవలప్ అయింది. నాకు కూడా దేవుడు మంచిగానే చూశాడు. దేవుని తర్వాత నేను కూడా పార్వతీ పరమేశ్వరులను ఇప్పించాను. అంతా నాకు మంచిగా జరగాలని కోరుకుంటున్నాను. ఇంకా ఈ గుడి అంచెలంచెలుగా ఎదిగి భారీ ఎత్తున డెవలప్ కావాలని అందరూ భక్తులంతా చందాలు ఇచ్చి ఎంతో డెవలప్ చేయాలని ఉప్పలపాడు గ్రామస్తులు కానీ దూర ప్రాంత వాసులు కానీ ఎవరైనా సరే మంచిగా డెవలప్ చేయాలని మరి మరీ నేను కోరుకుంటున్నాను. నాకు చాలా సంతోషంగా ఉంది మా పార్వతీ పరమేశ్వరులు ఇచ్చినందుకు. నాకు ఈ వరం కల్పించిన మహానుభావునికి నేను ఎన్ని జన్మలు ఎత్తినా రుణం తీర్చుకోలేను. ఈ గుడికి సహకరిస్తాను 100%. భక్తులు కూడా సహకరించాలని నేను కోరుకుంటున్నాను. రోడ్లు వేయించాలని దాతలు వస్తున్నారు. రోడ్లు కానీ టెంపుల్ కట్టడానికి కానీ దాతలు ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయినారు. ఫ్యూచర్ లో వస్తారని మేము కోరుకుంటున్నాము. ఆల్రెడీ రోడ్డుకు ప్రపోజల్ ఉంది. ఈ 1 మంత్ 2 మంత్స్ లో రోడ్డు కూడా వేస్తారని అనుకుంటున్నాం. దాతలు వచ్చారు. ప్లస్ గుడి కట్టడానికి కూడా దాతలు చాలా మంది సహకరిస్తున్నారు. వచ్చిన వాళ్ళు మాత్రం ఎవరు అడిగిన వాళ్ళు ఎవరు మేము ఇవ్వమని అంటలేరు. ఏదో విధంగా తన వంతు సహాయం చేస్తున్నారు టెంపుల్ కి. అది చాలా సంతోషం. కానీ ఇక్కడ మహానుభావుడు స్వయం లింగేశ్వర స్వామి చాలా పవర్ఫుల్ గా ఉన్నాడు. ఎక్కడెక్కడి నుంచి వస్తారు, హైదరాబాద్, విజయనగరం, బెంగళూరు, ఖమ్మం. ఈ రోజు ఖమ్మం భక్తులు ఇక్కడే ఉన్నారు. ఖమ్మం నుంచి వచ్చారు. ఖమ్మం అంటే ఇక్కడ భద్రాచలం ఖమ్మం, ఈ మన ఈ ఖమ్మం కాదు, భద్రాచలం ఖమ్మం నుంచి భక్తులు వచ్చారు. వాళ్ళ ఫ్రెండ్స్ కి ఎవరికి బాగా జరిగిందంట. జరిగిన తర్వాత వాళ్ళు వచ్చి ఇక్కడ 3 రోజుల నుండి నిద్ర చేసిపోయారు. ఈ రోజు మధ్యాహ్నం భోజనం చేసి బయలుదేరుతామన్నా అని చెప్పారు.
ఇక్కడ గత 30 సంవత్సరాల కిందట ఈ స్థలంలో ఎవరు ప్రజలు ఉండేవాళ్ళు కాదు. ఇక్కడ ఒక దర్గా ఉండేది, మౌలానా స్వామి దర్గా అని. ఈ దర్గాకు 30 ఏళ్ళ కిందట వేరే వాళ్ళు కొంచెం స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేస్తే అట్లా అట్లా జనాలు దర్గాకు రావడం జరిగింది. ఇక్కడ భక్తులు వచ్చేసి కింద మల్ల చెట్లు నాటకాలని ఒక పుట్టకు మన్ను తీస్తుంటే విగ్రహాలు వచ్చేసి బయట ఉన్నాయి. రెండు జంట లింగాలు. ఆ లింగాలు బయట ఉన్నాయని చెప్పి మేము ఒకసారి దేవునికి ప్రతిష్ట చేసి పూజ చేసుకొని స్టార్ట్ చేద్దామని చెప్పి హోమం చేసి ప్రతిష్ట చేశాము.
ఆ తర్వాత దినదినాభివృద్ధి చెందే కొద్దీ ప్రజలు ఇక్కడ భక్తులు తయారయ్యి ఈ గుడి డెవలప్మెంట్ అయింది. గత 2 సంవత్సరాల కిందట భక్తుల తోడ్పాటుతో ఇక్కడ రేకుల షెడ్ వేసి దేవునికి నీడ వేశారు. తర్వాత ఈ సంవత్సరం కళ్యాణ విగ్రహాలు తెచ్చి ప్రజలు కళ్యాణ ఉత్సవం జరుపుకుంటున్నారు, కళ్యాణ కట్ట కట్టుకుని. అట్లా గత 10 సంవత్సరాల కిందట డెవలప్ అయ్యి 30 సంవత్సరాల కింద స్టార్ట్ అయ్యి ఈ సంవత్సరము గత 2 ఏళ్ల నుంచి ఇక్కడ బాగా రేకులు షెడ్ అన్ని గుడిగా తయారయ్యి ఈ సంవత్సరం కళ్యాణంతో బాగా జరుపుకుంటున్నారు ప్రజలందరూ. అలా ఈ స్వయంభులింగాలుగా గుర్తింపు వచ్చి బాగా డెవలప్ జరుగుతున్నది ఇక్కడ.
ఈ స్వామి పేరు ఏ స్వామిగా వర్ధిల్లుతున్నారు?
ఇది ఇంతకుముందు పూర్వము ఇక్కడ ఏదో ముని ఉన్నాడట, గొంగటయ్య అని.
గొంగటయ్య.
గొంగటయ్య అని ఒక ముని.
ఇక్కడ ఒక మునీశ్వరుడు, గొంగటయ్య అనే మునీశ్వరుడు ఇక్కడ తపస్సు చేశాడని శాసనాలు చెప్తున్నాయి. ఆ ప్రకారం ఇక్కడ జంట లింగాలుగా 2 స్వయం లింగాలు ఉన్నాయి. ఆ స్వయం లింగాలకు ఇంకా పూజలు స్టార్ట్ అయ్యి మొత్తం డెవలప్ జరుగుతున్నాయి.
మీ పేరు?
నా పేరు నారాయణ రెడ్డి, ఉప్పలపాడు గ్రామం, కోరకల్ మండలం.
మీరు అవతల
ప్రతి సోమవారము పూజలు అర్చనలు జరుగుతాయి. మరి మాస శివరాత్రి రోజు మాత్రం ప్రతి ఒకరో ఒకరు దానం భోజనాలు పెడతారు, అన్ని జరుగుతున్నాయి బాగా. కానీ అది ఇంకా పూర్వం నుండి అది ఎప్పుడు ఉన్నాయో ఇప్పుడు బాగానే డెవలప్ అవుతుంది, బాగానే జరుగుతున్నాయి. ఇంకా ఈ సంవత్సరం అదే విష్ణువర్ధన్ రెడ్డిని హైదరాబాద్ లో ఉంటాడు ఆ పిల్లోడు, ఆ పిల్లోడు విగ్రహాలు చేపించినారు. ఈ రోజు ఇంకా కళ్యాణం జరిగింది. అదే ఇంకా దేవుడు అయితే అదే దినదిన అభివృద్ధి.
మీ పేరు చెప్పండి సార్.
రామ్ సుబ్బారెడ్డి, నేను ఎక్స్వీఆర్ఓను. ఈ ఊరే ఉప్పలపాడే నాది.
తర్వాత ప్రతి నెలలో ప్రతి సోమవారము హోమాలు, పూజలు, భజంత్రులతో పూజలు చేస్తున్నారు. మళ్ళా నెలకు ఒక రోజు మాస శివరాత్రి రోజు కూడా భోజన సౌకర్యం కల్పించి భక్తులకు పూజా హోమాలు అన్ని జరుగుతున్నాయి. అట్లా ఒక 2 సంవత్సరాల నుంచి ప్రతి ఎవరి నెల సోమవారం సోమవారం నెలకు ఒక మాస శివరాత్రి రోజు పూజ కార్యక్రమాలు జరుగుతున్నాయి. భక్తులు వస్తున్నారు, డెవలప్మెంట్ అవుతుంది.
ఇక్కడ పూజా కార్యక్రమంలో ఎవరైనా దాతలు
దాతలు బయట నుంచి వచ్చే దాతలు, ఊర్లో వాళ్ళు అంత ప్రజల సహకారంతో నడుస్తున్నాయి సార్. దీనికి ఏమి ఇంతవరకు ఏం లేదు.
ఆలయ కమిటీ మెంబర్లు ఎవరైనా ఆలయానికి కమిటీ కానీ ఆలయ పూజారి కానీ.
ఇప్పటికి కమిటీ అంటూ ఏం లేదు. ఒక పెద్ద అయ్యస్వామి అని ఒక భక్తుడు, ఆ భక్తుడు కొంచెం ప్రజలకు మంచి చెడ్డలు చెప్తున్నా అనే విశ్వాసంతో జనాలు ఎక్కువ అలవాటు పడినారు. ఆ ప్రభావంతో ఇక్కడ డెవలప్మెంట్ జరుగుతున్నది. హైదరాబాద్ లో ఒక భక్తుడు దాదాపు ఒక 3 ఫ్లోర్లు ఉంటది, ఒక సెంటున్నర హౌస్ లో ఒక 1.5 crores 2 crores పైన చేస్తుంది. ఈ గుడికి దానంగా కూడా ఇచ్చారు. ఒక 6 నెలలు మాత్రం అక్కడ గుడిలో హైదరాబాద్ లో ఏదో దేవునికి ఆ బాడీలు ఇచ్చేసి ఆ తర్వాత గుడికి డెవలప్మెంట్ కు బాడీలు తీసుకోమని చెప్పారు. అలా ఈ గుడి డెవలప్మెంట్ అవుతుంది. ఇక్కడ స్వయం లింగాలుగా బాగా ప్రసిద్ధికి ఎక్కుతుంది ఈ క్షేత్రం. చేసిన రోజు ఆ 10-15 ఏళ్ళ నాడప్పటికి ఎవరికి ఏం లేదు. ఒక చుట్టూ విగ్రహాలకు ఒక రాళ్ళు వేసినాము గుడికి. అది ఎండ కాలుతుంది అని చెప్పి భక్తులు అనుకుంటూ వచ్చి ఇట్లా చేసినాం. పూజ చేసిన రోజు ఒక తాడిపత్రి అయ్యి వచ్చినాడు. ఆ రోజే ఇది చాలా డెవలప్మెంట్ అవుతుంది భవిష్యత్తులో అని మాకు చెప్పినాడు. అదే విధంగానే గత ఆయన చెప్పిన ఒక 10 సంవత్సరం లోపలనే అందుకున్నాడు, డెవలప్మెంట్ అందుకున్నాడు.